అమ్మో, చూస్తున్నది. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు heavy biggest size black cut అని చెప్పుకోవచ్చు, కనిపిస్తుంది మీకు. మంచి సైజు, పెద్ద సైజులో
ఏం చెప్పారు?
పెద్ద సైజు కోడలు. అయినా మీవేనా ఇవి?
అవునా.
ఏం చెప్తున్నారా కాడి రేటు?
280నా.
280. ఫ్రెండ్స్, ప్రైస్ వీటి రేటు వచ్చేసి 2,80,000, 2,80,000గా చెప్తున్నారు. పళ్ళన్నీ సగల్పినాయనా?
అన్నా?
పళ్ళన్నీ సగల్పినాయా?
సగల్పు.
సేద్యపు కోడలే ఏమన్నా బండలు పోతున్నాయా?
సేద్యం లేక.
ప్రస్తుతానికి సేద్యపు కోడలే. కాడినే ఉన్నాయా, జతనే ఉన్నాయా ఇవి?
జతనే, చిన్నప్పటి నుండి.
ఆ?
చిన్నప్పటి నుండి కాడి జతనే.
జతనే ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఒల్కూరన్నా, కోడుమూరు పక్కల.
కోడూరు పక్కన?
ఒల్కూరు.
వల్కూరు గ్రామం, కోడుమూరు, ఆ? అదే, అదే, వల్కూరు గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. మీరు రైతులేనా, వ్యాపారమా?
రైతులు.
రైతులేనా? మీ పేరు?
చంద్ర.
చంద్ర. మరి ఒకవేళ ఎవరన్నా వస్తే ఇది ఒక్కటి సింగిల్ ఇచ్చే అవకాశం ఉండదే?
లేదు, జత మంది పోతుంటావులే.
అవునా? నచ్చిన రేట్ వస్తే మాట్లాడుకోవచ్చు. మీ నెంబర్ చెప్పండి.
90.
90.
10.
10.
333.
333.
954.
లాస్ట్?
954.
954. రైట్. ఫ్రెండ్స్, మరి వారైతే మరి బండ వీళ్ళకైతే ఏం పోలేదట. రైతులైతే మరి సేద్యం పనులు ఒక్కటే చేయిస్తున్నా అని చెప్తున్నారు. మనకు పక్కన రైతు సోదరులు తెలియజేస్తున్నారు. మరి ఎవరికైనా అయితే మరి నేరుగా కాంటాక్ట్ చేసి లొకేషన్కి వెళ్తే కూడా మరి వీటి పనితనం చూసినాక మరి రేటు మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నారు. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేయండి. నివారణ, నివారణ. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching Gana Farmer Creations. Students, next వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.
అది నువ్వు ఆ లావు కన్ను.